ఇక్కడికి 3550 మెట్లు అయిపోయినాయి. కాలినడకన వెళ్ళేవారు అనుకునేవారు ఇక్కడ లగేజ్ ఇచ్చేయాలి వెనక బ్యాగ్లో, ఫ్రీనే నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు. తర్వాత ఇక్కడ నుండి వెళ్ళడం ఉంటుంది. ఈ రూటు వెళ్ళాలి, ఇక్కడ నుండి ఇట్లా వెళ్ళిపోదాం. 4 వేసిండా? అలిపిరి యొక్క మొదటి మెట్టు అక్కడ ప్రారంభమవుతుంది. అక్కడ మనం కావాల్సి మీరు అనుకుంటే ఒక కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ నుండి ఫస్ట్ స్టెప్ దాటినాం, మనం వచ్చేసినాం. టికెట్ తనిఖీ చేస్తున్నారు, అంటే టికెట్ ఉంటేనే లోనికి రానిస్తారు. టికెట్ చెక్ చేస్తారు. ఇక్కడ దర్శనం టికెట్ చెక్ చేస్తారు. దర్శనం టికెట్ అంటే ఒక రోజు ముందు అలో చేస్తారు అంతే, 2 డేస్ ముందు అట్లా అలో చేయడం లేదు. ఇక్కడ వచ్చి చెక్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ టెస్ట్ చేస్తారు. ఫస్ట్ టైం నేను కూడా తిరుమలకి వస్తున్నా, సూపర్ ఎక్సైటెడ్.
దీన్ని మైసూర్ గోపురం అంటారు. ఇంకా thirumala 8.60 kilometers. ఇది మైసూర్ గోపురం. ఇది గజేంద్ర మోక్షం 8.50 ఇంకా కిలోమీటర్ thirumala.
ఎక్కడ కింద పడిపోతాయి.
ఈ అలిపిరి మెట్లు 3550 ఉంటాయి. ఇప్పటికి మేము 600 మెట్లు కాడికి వచ్చేసినాం. దారి మధ్యలో షాప్స్, కూర్చోడానికి దిమ్మలు మరియు తాగడానికి త్రాగునీరు ఇక్కడ ఏర్పాటు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ వరాహ అవతారం ఉంది. ఇప్పుడు లాక్డౌన్లో అంత లేకుండే కానీ ఇప్పుడు ఇక్కడ కిరాణా షాపులు ఇంకా టిఫిన్ సెంటర్ కూడా ఓపెన్ చేసిండ్రు. ఈ అన్లాక్ తర్వాత భక్తులు మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మధ్యస్థంలో వస్తున్నారు. 1000 మెట్లుకి వచ్చేసినాం, దగ్గరికి 1000 మెట్లు దాటేసినాం. ఇంకా 2550 మెట్లు తిరుమల tirupati. శ్రీ నరసింహ అవతారం. చాలామంది భక్తులు వస్తున్నారు అన్లాక్ తర్వాత. రోజుకి 10,000 టికెట్లు సర్వదర్శనం టికెట్లు ఇస్తున్నారు. ఇక స్పెషల్ దర్శనానికి అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. 2150 మెట్లు ఉన్నాయి. 1500 మెట్లు పూర్తయినాయి. మామూలు పరిగెత్తుతున్నారు. ఇక్కడ శ్రీ వామన అవతారం ప్రతిష్ఠించారు.
2000 మెట్లు పూర్తయినాయి. ఈ గోపురం గాలి గోపురం అని అంటారు దీన్ని. ఇక్కడికి 2550 మెట్లు పూర్తి చేసుకున్నాం. మామూలు టైంలో ఒకవేళ వస్తే ఇక్కడ కాలినడకన వస్తే ఇక్కడ కూడా టికెట్లు తీసుకోవచ్చు. దైవ దర్శనం టికెట్స్ ఇక్కడే ఇస్తారు. కానీ కోవిడ్ సిచ్యువేషన్లో ఏంటంటే ఇవ్వట్లేదు. ఈ కోవిడ్ సిచ్యువేషన్లో ఇక్కడ ఇవ్వట్లేదు టికెట్లు. ఎందుకంటే కొండపైకి టికెట్లు అంటే రోజుకు 10,000 మంది భక్తులను మాత్రమే అలౌ చేస్తున్నారు కొండపైకి. నడక మార్గం కానీ ఘాట్ రోడ్లో వాహనాల ద్వారా వచ్చే, బస్సు ద్వారా వచ్చే వాళ్ళని 10,000 మంది భక్తులు మాత్రమే రమ్మంటున్నారు. కాబట్టి ఇక్కడ ఇది ఓపెన్ చేయలేదు, కిందనే చూసేస్తున్నారు. కిందనే రైల్వే స్టేషన్ దగ్గర టికెట్ తీసుకొని దైవ దర్శనం, లేకుంటే స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు బుక్ చేసుకొని కొండపై చేసుకుంటేనే కొండపైకి అలౌ చేస్తారు. కింద మొత్తం చెట్లు ఉంటాయి తెలుసుగా, చూసినాంగా. ఇక్కడ భక్తుల కోసం ప్రత్యేక వాటర్ ttd జలప్రసాదం అని ఏర్పాటు చేశారు. ఇక్కడ 2000 గాలిగోపురం దగ్గర ఇక్కడ చాలా టిఫిన్ సెంటర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా టిఫిన్ సెంటర్లు లైన్గా పిలుస్తుంటారు. ఇప్పుడు కోవిడ్ సిచ్యువేషన్ అయిపోతుంది, భయం లేదు కాబట్టి. ఇంతకుముందు అసలు నవంబర్లో అక్టోబర్లో లేకుండే, తర్వాత ఇక డిసెంబర్లో స్టార్ట్ చేశారు. అన్ని స్టాల్స్ ఓపెన్ చేసి మొత్తం అమ్మేస్తున్నారు. భక్తులు కూడా చాలామంది వస్తున్నారు కాబట్టి కోవిడ్ సిచ్యువేషన్ కూడా అంతా తగ్గిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు శ్రీ పరశు రామావతారం చూసుకోవచ్చు. వచ్చిన భక్తులు ఇట్లా పెట్టడం జరిగింది, రాళ్ళ పైన రాళ్ళు, అక్కడ నుంచి వాటర్ వస్తుంటాయి. ఎంత బాగుందో చూడడానికి. ఇక్కడ ఒక దుప్పి కనిపిస్తుంది, చూసుకోవచ్చు, దుప్పి ఉన్నది. ఇలా మార్గ మధ్యలో మనకి ఏమన్నా వన్యప్రాణులు కానీ చిన్న చిన్న జంతువులు కానీ కనిపిస్తే, వన్యప్రాణులు కనిపిస్తే ఒక మనసుకు ఒక ఉత్సాహం, ఒక ఆనందం కలుగుతుంది. వెళ్ళేటప్పుడు చూసుకుంటూ చల్లటి గాలి వస్తుంది, చాలా బాగుంది అసలు. ఇప్పుడు చల్లటి గాలి వచ్చేసరికి ప్రశాంతంగా శ్రీరామ అవతారం ఉంది.
ఎప్పుడు కట్టించారంటే దీన్ని, ఈ విగ్రహాన్ని ఎప్పుడు పెట్టారంటే 13/9/2007లో ప్రతిష్ఠించారు. ఇక్కడ వస్తూ వస్తున్న కొద్దీ ఒక్కొక్క చోట ఒక్కొక్క అవతారాలు ఉన్నాయి. మహావిష్ణువు యొక్క అవతారాలు కనిపిస్తుంటాయి మనకు ఈ దారి పొంట వచ్చినప్పుడు, అలిపిరి మెట్ల గుండా వస్తున్నప్పుడు. ఇంతకుముందు కనిపించిన స్టాల్స్ కానీ టిఫిన్ సెంటర్స్ కానీ ఏవైనా కానీ అంట సాయంత్రం 6 వరకే ఇక్కడికి పర్మిషన్, తర్వాత అసలు పర్మిషన్ లేదంట. 6 వరకు ఉంటే ఉంటుంది, తర్వాత పర్మిషన్ లేదు. గాలి గోపురం వచ్చేసరికి తర్వాత అంత మెట్లేముండయి, మామూలుగా ఇట్లా నునుపుగా చదునుగా ఉంటుంది ప్లేస్. మళ్ళీ ఇంకొంచెం దూరంలో ఇక్కడ కొంచెం దూరం అయిన తర్వాత మళ్ళీ ఇలాగే ఉంటుంది చదునుగా, అంతేం ఎక్కువ లేదు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం వస్తున్నా. బాలరామ అవతారం విగ్రహం ప్రతిష్ఠించారు. ఇవన్నీ 2007లోనే ప్రతిష్ఠించారు. అలిపిరి మెట్ల గుండా వెళ్తుంటే ఇవి మనకు కనిపిస్తూ ఉంటాయి. అసలు చూస్తుంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే ఎంత బాగుందంటే అంత బాగున్నది. సూపర్గా చూడొచ్చు. ఫస్ట్ టైం వచ్చిన కాబట్టి నాకు కూడా చాలా బాగా అనిపిస్తున్నది. కొత్త ప్లేస్ ఇట్లా వెళ్ళడం, తిరగడం, ఫ్రెండ్స్తో ఇంకా ఫ్యామిలీతో రండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కోవిడ్ సిచ్యువేషన్ కదా, అంత క్రౌడ్ లేదు కాబట్టి కొంచెం బాగానే ఉంది, రావడానికి వెళ్ళడానికి వీలుగా ఉంది, సూపర్ ఉంది. ఇక్కడే ఘాట్ రోడ్ కనిపించే చోటే మన ఇక్కడ చిన్న చిన్న జింకలు కూడా కనిపిస్తాయి. ఫెన్సింగ్ చేసి వీటిని కాపాడుతున్నారు. ఎంత ప్రేమగా ఉన్నాయో చూసుకోవచ్చు మనం. ఇక్కడ కుటుంబాలు ఏమో నివసిస్తున్నాయి, వీటి కుటుంబం. ఇక్కడ వర్క్స్ జరుగుతున్నాయి.
ఇది వీడికి ఎట్లా వచ్చింది?
ఇట్లా పక్క నుంచి వచ్చి ఉంటుంది. దారి పొడవునా కొన్ని మరమ్మతులు చేస్తున్నారు, ఏదో కొత్తగా కట్టడానికి. భక్తులకు మరింత సౌకర్యంగా సులభంగా నడక మార్గం ఉండడం కొరకు, ఎండైన వానైనా రాకుండా కొరకు పైన ఫ్లోర్ లెక్క ఇట్లా కడుతున్నారు, ఎండ వాన తగలకుండా రాకుండా పడకుండా.
ఇక్కడ చూసుకోవచ్చు, ఘాట్ రోడ్ దారి వెళ్ళే వాళ్ళు మరియు నడకదారి వారి వెళ్ళేవారు రెండు ఒకే చోట్ల కలిసే ప్రదేశం. అంటే నడకదారి వారు కింద నుంచి వెళ్తారు, ఇట్లా ఘాట్ రోడ్ ద్వారా వచ్చిన వాళ్ళు పైనుంచి వెళ్ళిపోతారు. ఇక్కడ చూసుకోవచ్చు, అలిపిరి మెట్లకు వెళ్ళేటప్పుడే ఇంకొక అవతారం, శ్రీకృష్ణ అవతారం. ప్రశాంత వాతావరణం, చల్లటి గాలి, చుట్టూ పచ్చదనం, చెట్లు మధ్యలో వస్తే గాలి. అసలు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ మాత్రం మామూలుగా లేదు. మేము ఫస్ట్ టైం వస్తున్నాం. ఇక్కడ అటు అటు చెట్లే, ఇటు చెట్లే, మధ్యలో దారి, చల్లటి గాలి వస్తుంటుంది. అట్లా దైవ దర్శనం అవుతుంది. మంచిగా తిరుపతిని తలుచుకుంటూ వెళ్తే బాలాజీ స్వామిని చూడండి. ఇంకా thirumala 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. మేము వచ్చింది 3 కిలోమీటర్లు. నేను ఇంకా ఎంతో వచ్చామనుకున్నాం, కానీ 3 కిలోమీటర్లు వచ్చినాం. ఇంకా తిరుమలకి కొండపైన శ్రీ బాలాజీ స్వామి ఇంకా 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. అలిపిరి మెట్లు 9 కిలోమీటర్లు, 3550 మెట్లు ఎక్కుతూనే వెళ్తున్నాం, మెట్ల గుండా వెళ్తున్నాం. ఇప్పటి వరకు 3 కిలోమీటర్స్ వచ్చినాం, ఇంకా 6 కిలోమీటర్స్ వెళ్ళాలి. రోడ్డు మార్గం ద్వారా వెళ్తే 27 కిలోమీటర్స్ ఉంటుంది. అదే అలిపిరి మెట్ల గుండా నడుచుకుంటూ వెళ్తే 9 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. నువ్వే రాది కావచ్చు. కల్కి అవతారం. కల్కి అవతారం రాగానే ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. చాలా పెద్ద ఎత్తైన విగ్రహం కనిపిస్తుంది. స్టెప్స్ నెంబర్ చూసుకోవచ్చు, 2680. 7వ మైలు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ చూడొచ్చు, శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ ఆలయం ఉంది. దర్శించుకుంటున్నారు భక్తులు, తిరుమలకి వస్తున్న భక్తులు. ఇక్కడ కూడా జల ప్రసాదం ఉంది. గరుడ, తర్వాత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్, తర్వాత రాజగోపురం స్టెప్ నెంబర్ 1, మైసూర్ గోపురం, తర్వాత గాలి గోపురం. ఇక దివ్య దర్శనం టోకెన్ కూడా ఇస్తారు, ఇప్పుడు ఇవ్వట్లే. ఇక్కడ చూడొచ్చు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి. మనం ఇక్కడ ఉన్నాం. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి చూసుకోవచ్చు, Shri Prasannanjaneya Swamy. Next Shri Lakshmi Narasimha Swamy temple step number 2018 50 వరకు వెళ్తాం మనం. అక్కడ దివ్య దర్శనం టోకెన్ అక్కడ కూడా ఉంటుంది. చెక్కింగ్ పాయింట్, అక్కడ చెక్ చేస్తారు అసలు ఉన్నదా లేదా అని. తర్వాత స్టెప్ నెంబర్ 2901 తర్వాత లాస్ట్కు మనం ఉందిగా, ఇది తిరుమల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఇక్కడ ఫారెస్ట్ మ్యూజియం ఉంది. దారి పొడుగునా మనకి అన్నమయ్య కీర్తనలు కనిపిస్తాయి. ఒక 3 కిలోమీటర్స్ తప్ప, ఒక 3 కిలోమీటర్స్ మాత్రం మెట్లు ఉంటాయి. ఘోరంగా ఇట్లా ఇట్లా ఉంటాయి, చాలా ఒకటి మీద ఎత్తుగా ఉంటాయి. ఇక తర్వాత కొంచెం దూరం వచ్చిన 3 కిలోమీటర్స్ అయిపోతే ఆ 3 కిలోమీటర్స్ మనం వచ్చేసినాంలే అనుకుంటాం, దగ్గర దగ్గర 6 కిలోమీటర్స్ వచ్చినాం అనుకుంటాం. కానీ అసలైంది అక్కడే స్టార్ట్ అవుతుంది. అక్కడికే 3 కిలోమీటర్స్ ఓన్లీ, తర్వాత ఇంకా 6 కిలోమీటర్స్ ఉంటుంది వచ్చేది. స్టెప్ నెంబర్ 2760 దొరసాని మండపం. డిస్టెన్స్ ఇంకా 5.40 కిలోమీటర్. చిన్నగా వినిపిస్తుంది పూజలు నిర్వహించేటువంటి మైకుల ద్వారా. ఇక్కడ చూసుకోవచ్చు తిరుమల ఇంకా 5 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మేము 4 కిలోమీటర్స్ వచ్చేసినాం. కొన్ని చెట్లకు పేర్లు రాసి ఉన్నాయి. ఇట్లా మనం చెట్లను చూసుకుంటూ నేర్చుకుంటూ దైవ దర్శనం చేసుకుంటూ.
ఇంగో మేము కరెక్ట్గా 2850 కాడున్నాం స్టెప్.
ఇక్కడ ఘాట్ రోడ్న మరియు అలిపిరి మెట్లు కలిసాయి. ఇక్కడ నుండి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాలి ఈ దారిలోనే. ఇక్కడ రెండు ఒకే చోట కలుస్తాయి, అలిపిరి మెట్లున మరియు ఈ ఘాట్ రోడ్. చూసుకోవచ్చు వెళ్తుంటే పక్కన వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగున్నదో, మామూలుగా లేదు వ్యూ పాయింట్. ఈ ఘాట్ రోడ్న ఈ అలిపిరి మెట్లు రెండు కలిసిన చోట ఇక్కడ వెళ్ళేటప్పుడు ఒక వ్యూ పాయింట్స్ ఉండదు, చూసేయండి ఎంత బాగుందో.
పక్కనే వెహికల్స్ వస్తుంటాయి, మనం దాని పక్కనే వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ మంచిగా పక్కనే ఇట్లా చూసుకుంటూ లొకేషన్ వ్యూ పాయింట్ చూసుకుంటూ ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే వెహికల్స్ వస్తుంటాయి. అందులో రోడ్లు అయితే వెళ్ళొద్దు, పక్కన ఉన్న ఫుట్పాత్ లాంటి దాని మీదకి వెళ్ళే నడుచుకుంటూ వెళ్ళండి. ఇక్కడ నుండి మళ్ళీ నడక మార్గం వేరే అవుద్ది. ఈ ఘాట్ రోడ్డు వాళ్ళు ప్రయాణికులు బస్సుల మీద, బస్సెస్ వెహికల్స్ మీద వెళ్ళే వాళ్ళది వేరే అవుద్ది. ముందు కనిపిస్తుంది అదే మోకాల మెట్టు గోపురం, మోకాల మిట్ట గోపురం. మోకాల మీదకి వెళ్ళి వెళ్తారు. ఇది మోకాల మెట్టు అంటారంట దీన్ని. మోకాల మీదకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తారు. ఒకవేళ మొక్కుకొని ఉంటే మోకాల మీదకి వెళ్ళి నడుచుకొని వెళ్ళండి, నడుచుకునే వాళ్ళు నడుచుకోవచ్చు. మోకాల పర్వతం ఇది. ఇది లాస్ట్ కొండ, ఏడవ కొండ అంట. ఇది లాస్ట్ కొండ, ఏడవ కొండ, మోకాల పర్వతం అని అంటారు దీన్ని. ఇక్కడికి 3550 మెట్లు అయిపోయినాయి. 3550 మెట్లు మామూలుగా లేదు. ఫస్ట్ టైం వచ్చిన నేను. అండ్ అలిపిరి మెట్ల మీదకి వెళ్ళి వద్దాం అనుకున్నా, వచ్చేసిన. కాలినడక 9 కిలోమీటర్ల ప్రయాణం అంటే నడుచుకుంటూ రావాలి.
తిరుపతికి నడుచుకుంటూ 3550 మెట్లు బాగా అనిపించింది. మా కోరిక నెరవేరింది. మధ్య మధ్యలో ఆయాసాలు తప్ప మధ్యలో జంతువులను కూడా చూసినాం.
మేము నలుగురం వచ్చినాం. జగదీష్ తమ్ముడే వచ్చేసిండు, కానీ మాకు ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్. మేము ఫస్ట్ టైం వచ్చినాం tirupati, సూపర్ ఎక్సైటెడ్ వచ్చినాం.
మామూలు ఎక్సైట్మెంట్ లేదు.
అంతే ఎక్సైట్మెంట్ కూడా ఎక్కినాం. ఎంత అలసట వచ్చినా మధ్య మధ్యలో కూర్చుంటూ అన్నా కానీ ఎక్కినాం. 3550 మెట్లు, అలిపిరి మెట్లు ఇవి. కళ్యాణ్, రాజు, జగదీష్, నేను ఎక్కేసినాం మెట్లు. సూపర్ ఎక్సైటెడ్ ఉండే. 8:30కి స్టార్ట్ చేస్తే మనం ఎన్నింటికి వచ్చినాం? ఎంత అంటే 12:30 అయింది.
12:30.
5 అవర్స్ కాలినడక ప్రయాణం అలిపిరి మెట్ల గుండా. కింద ఇచ్చిన లగేజ్ ఇక్కడ తిరుమలలో ఇక్కడ తీసుకోవచ్చు, చూసుకోవచ్చు బ్యాగ్స్. ఇక్కడ బ్యాగ్స్ ఇస్తారు మన కింద ఇచ్చిన బ్యాగ్ మన సేఫ్గా వచ్చేస్తాయి, ఇక్కడికి వచ్చేస్తాయి తిరుమల దగ్గరికి. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ని అండ్ చూసినట్లు అలిపిరి మెట్లు అనిపిస్తే please like and subscribe and share to your family members or friends.